వాళ్ళు. యేసు ప్రభు ఎక్కడ వెళ్ళినా, రూపాంతర కొండ మీద అయినా సరే, ఎక్కడైనా సరే వీళ్ళ ముగ్గురు ఉండేవాళ్ళు. వీళ్ళ ముగ్గురులో మొట్టమొదట అపోస్తులలో శిష్యులలో యాకోబుని చంపేశారు. ఎవరి పనిచేసిందంటే హేరోదు. ఈ హేరోదు ఎవరంటే మత్తయి సువార్త రెండు ఒకటిలో ఉన్న హేరోదుకి ఈ హేరోదు మనవడు. అంటే అప్పుడు యేసు ప్రభు కాలంలో ఉన్న హేరోదు, అందరు హేరోదు అంటారు వాళ్ళని. ఆ హేరోదుకి ఈ హేరోదు మనవడు. ఎందుకంటే అందరి హేరోదులకి ఇతను కూడా దుర్మార్గుడే, ఇతను కూడా దుర్మార్గుడే. మనం బాగా ఆలోచన చేస్తే యాకోబు పరిశుద్ధుడు, అపోస్తులుడు, పేతురు అపోస్తుడు, నీతిమంతుడు, పరిశుద్ధుడు. పన్నెండు మంది శిష్యులలో యాకోబును ముందు చంపేశారు, పేతురు మాత్రం చెరసాలు వేశారు చంపేసేదానికి. ఇది యూదులకు ఇష్టమైన కార్యం అని తెలుసుకొని పేతురును కూడా పట్టుకొని చెరసాలు వేసేసారంట. ఇప్పుడు ఇప్పుడు మనం దాన్ని ఆలోచన చేస్తే దేవుడు అన్యాయం చేశాడా? అన్యాయం చేస్తే మనం చెప్పగలమా? బాగా ఆలోచన చేయండి. నాకెందుకు ఇటు చేశాడు దేవుడు అని అనుకుంటాం కదా మనం. నా కుటుంబానికి ఎంతటి చేశాడు. ఒక ఇంట్లో ఇద్దరుండారు చదివేవాళ్ళు, ఒకడు బాగా చదువుతున్నాడు, ఒకడు బాగా చదవటంలే. అదేవిధంగా కొంతమంది దేవుని నమ్ముకున్న వాళ్ళు కొంచెం బాగానే పైసలు సంపాదించుకుని బాగానే ఉన్నారు, కొంతమంది పేదవాళ్ళుగా ఉన్నారు, కొంతమంది బాగా, కొంతమంది వ్యాధులతో ఉన్నారు. ఇది మనం ఏ విధంగా చెప్పగలం? ఆలోచన చేయండి. ఈ సమస్తం దేవునికి తెలుసు. యాకోబునేమో ఖడ్గంతో చంపేశా, పేతురునేమో చెరసాల్లో వేసేసా. చంపేసేదానికి పేతురు కూడా చెరసాలు చంపేసేదానికి మనం బాగా ఆలోచన చేయాలి. దేవుని కార్యాలు ఏంది? అటువంటి భక్తి పరుణ్ణే చంపేశారే, మన దేవుంది. ఇప్పుడు మనం ఏమనుకుంటాం? బా నిజంగా అయ్యా దేవుడు నన్ను బతికించాడయ్యా, నేను చాలా బాగున్నానయ్యా, బతికించాడని అనుకుంటాం కదా. నీ గొప్పతనం కాదది. దేవుడు నిన్ను ఎందుకు బ్రతికించాడంటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, నువ్వు ఇంకా మారు మనసు పొందలేదని బ్రతికించాడేమో. నువ్వు ఇంకా మారు మనసు పొందలేదని నీకు సమయం ఇచ్చి బ్రతికించాడు. లేదా దేవునికి నీ నీ దే దేవునికి నీతో పని ఉందన్న, దేవునికి నీవు నీ వల్ల పని ఉంది అంటే నీవు ఉండాలి, ఇంకా పని చేయాలి, పని చేయాలని ఉద్దేశంతో బతికించాడు.
నువ్వు దేవునికి అవసరం, అందుకోసం బతికించాడు. ఇది మనం తెలుసుకోలేకపోతున్నాం చాలా సందర్భాల్లో. నేను ఎన్ని చేసినా కానీ, ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని పాపాలు చేసినా బాగానే ఉన్నాను అనుకుంటున్నారు చాలామంది. అందరినీ హింస పెడుతున్నాను, తాగుతున్నాను, విచ్చలవిడిగా తిరుగుతున్నాను, నేను భయంకరంగా తాగి తిరుగుతున్నాను, వాడు మంచోడు, వాడు చచ్చిపోయాడే అని అంటారు. మంచోడు చచ్చిపోయాడు, వాడు చచ్చిపోయిన దేవుని దగ్గర పోతాడు వాడు. కానీ నువ్వు చచ్చిపోతే దేవుని దగ్గర బావే. అందుకు దేవుడు నిన్ను బ్రతికించున్నాడు. ఇంకా అది గుర్తుపెట్టుకోవాలి. యాకోబు చనిపోయిన ఆడికి పోతాడు యాకోబు? ఆ దేవుని దగ్గరికి వెళ్ళిపోయాడు యాకోబు. మనం ఆలోచన చేయాలి చాలా సందర్భాల్లో, ఎందుకు నా పరిస్థితి ఎట్ట అయిపోయింది, నా జీవితం ఎందుకు ఎట్ట అయిపోయింది, నేను చచ్చిపోతే బాగున్నా అనుకుంటా. చాలా సందర్భం నువ్వు చచ్చిపోకూడదు. నువ్వు సంతోషకుంటా ఆ మాట రాదు నీ నోటికుండా, బాగా లేకపోతే ఆ మాట వస్తుంది నీ నోటికుండా, చచ్చిపోవాలని. చచ్చిపోవాలని దేవుడు ఇష్టపడటంలే. నువ్వు బ్రతకాలా, బ్రతికి పోరాడాలి, నువ్వు సమస్యలతో పోరాడాలి, కష్టాలతో పోరాడాలి నువ్వు. ఇప్పుడు నీ గురించి సాక్షి చెప్పుకోవద్దు అందరూ. ఒరే పాపామి పాప ఆయన ఆ సమస్యలకు తట్టుకోలేక చచ్చిపోయాడు పాపమా, ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయాడా? లేదా నిజంగా ఆయన నీతిమంతుడయ్యా, ఆమె ఆ సమస్యలు తట్టుకొని నిలబడింది, భర్తను మార్చుకుంది, భార్యను మార్చుకుంది, బిడ్డలు మార్చుకుంది అని చెప్పి నీ గురించి సాక్ష్యం చెప్పొద్దు అందరూ. ఆలోచించి సాక్ష్యం చెప్పాలి కదా, నీ గురించి అందరూ చెప్పాలి కదా. అందుకోసం దేవుడు బ్రతికించున్నాడు, గుర్తుపెట్టుకో, అందుకోసం బ్రతికించున్నాడు. యాకోబు యాకోబు యోహాను సామాన్లు కాదు వాళ్ళు. ఎక్కడికి వెళ్ళినా యాకోబు యోహాను పేతురు వాళ్ళ ముగ్గురు ఉంటారు. అంతరంగిక శిష్యుల వాళ్ళు, ఏకాంతకు తీసుకుపోతాడు ముగ్గురిని. వాళ్ళు యాకోబుని ఖడ్గంతో చంపేస్తే ఇది దేవుడు అనుమతిస్తే కదా చంపేసింది, గుర్తుపెట్టుకోండి. అంతేనా? అంతేనా? దేవుడు అనుమతిస్తేనే యాకోబుని చంపగలిగాడు హేరోదు, నన్ను చంపలేడు, అనుమతించాడు అంతే. అంతే కదా. సాతాను దేవుడు అనుమతిస్తే కదా సాతాను యోబు మీద దాడి చేసింది. అందుకని దేవుడు అనుమతిచ్చాడు కాబట్టి యాకోబుని ఖడ్గంతో చంపేశారు. ఇప్పుడు మళ్ళీ ఆలోచన చేస్తే దేవుడు అనుమతించాడు కాబట్టి పేతుర్ని చెరసాలు వేశారు. పేతుర్ని చెరసాలు వేశారు. పేతురు చెరసాల్లో ఉంటే సంఘం ఏం చేసింది ఆయన కోసం? ఎట్ట ఎట్ట చేసిందంట? అత్యాసక్తితో ప్రార్థన చేసిందంట. ఆసక్తి కూడా కాదు, ఏందది? అత్యాసక్తితో ప్రార్థన చేసిందంట. సంఘం అంటే ఎవరు? మనమే సంఘం. సంఘం అంటే మనమే సంఘం. సంఘం అందరు కలిసి ఎందుకు మా పేతురు రావాలి, పేతురు పాస్టర్. ఇప్పుడు మీరు కూడా ప్రార్థన చేయాలి, మీ పాస్టర్ కోసం ప్రార్థన చేయాలి మీరు. అయ్యా మా పాస్టర్ తిరుగుతూ ఉంటాడయ్యా, మా అందరు భారాలు మా కోసం ప్రార్థన చేసి అన్ని భారాలు ఆయన మీద ఉంటాయ్యా, మా కోసం ప్రార్థన చేస్తుంటాడు, ఈ శోధనలు ఆయన మీదకి వస్తుంటాయ్యా, అందుకని మా పాస్టర్ని కాపాడు ప్రార్థన చేయాలి మీరు. మీకోసం సేవకుడు ప్రార్థన చేస్తూనే ఉంటాడు.
పేతురు చెరసాల్లో ఉంటే సంఘం అతని కొరకు అత్యాసక్తితో ఏ విధంగా పేతురు చెరసాల్లో నుంచి బయటికి రావాలి. ఏమని? ఎందుకని? అయ్యా యాకోబును చంపేశారయ్యా, యాకోబుని ఖడ్గంతో చంపేశారయ్యా, పేతురును కూడా చంపేస్తారేమోనయ్యా, కానీ పేతురు రావాలయ్యా. వీళ్ళు అత్యాసక్తితో ప్రార్థన చేశారే కానీ ఇలా ప్రార్థన అట్టునింది బలహీనంగా, అంటే అవిశ్వాసపు ప్రార్థన. ఎందుకు అవిశ్వాసంతో ప్రార్థన చేశారు? ముందు ఎవరిని చంపేసి ఉండారు? యాకోబుని. యాకోబును చంపేశారు కాబట్టి పేతురును కూడా చంపేస్తారు అని వీళ్ళకి అర్థమైపోయింది. కాకపోతే క్రైస్తవులు కాబట్టి ప్రార్థన చేస్తుంటారు. అంటే మన కుటుంబాల్లో కూడా ఆలోచన చేస్తే ఇక ఇది జరగదని మనకి డిక్లేర్ అయిపోద్ది. అయినా ఏం చేస్తాం మనం? ప్రార్థన చేస్తుంటాం. ఇంకేందిలే, ఆ డాక్టర్ చేతులు ఎత్తేసాడంట, ఇక్కడ కుదరదంట అని, సరే చేద్దాం కానీ ప్రభా బాగా చేయను నాయనా, నీకు ఇష్టమైతే నీకు ఇష్టమైతే ముందు నువ్వు బాగా చేయి ప్రభా అని అంటావు, తర్వాత నీకు ఇష్టమైతే అను ఆ స్థితికి వస్తాం మళ్ళీ మనం. ఈ సంఘం ప్రార్థన చేస్తా ప్రార్థన చేస్తా ఉంటే పేతురు ఏం చేస్తాడు? హాయిగా పండుకొని నిద్రపోయాడు. పేతురు నిద్రపోయాడు. వీళ్ళు ఎట చేస్తున్న ప్రార్థన అల్ప విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నారు. అల్ప విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నారు. దేవుడు అనుమతి బట్టి యాకోబును చంపేశారు, దేవుడు అనుమతి బట్టి చెరసాలలో చేశారు. ఈ సంఘం చేసిన ప్రార్థన దేవుడు విన్నాడు. అంటే అట్ట అత్యాసక్తితో ప్రార్థన చేస్తే ఇక్కడ రాసి ఉంది, కానీ అటు ప్రార్థన చేశారు వీళ్ళు అల్ప విశ్వాసంతో ప్రార్థన చేశారు, అవిశ్వాసంతో ప్రార్థన చేశారు. అవిశ్వాసంతో ప్రార్థన చేసిన, అత్యాసక్తితో ప్రార్థన చేసిన పేతుర్ని ఎందుకు చెరసాల నుంచి బయటకు తీసుకొచ్చిన పేతురు అవసరం దేవునికి. అది హల్లెలూయా. గుర్తుపెట్టుకో, మనందరం దేవుడికి అవసరం. ఇప్పుడు ఇప్పుడు బాగా గుర్తుపెట్టుకోండి, పేతురు చెరసాల్లో ఉంటే సంఘం ప్రార్థించింది. ఈ కాలనీలో చాలా మంది చెరసాల్లో ఉన్నారు ఇప్పుడు, పాపం అనే చెరలో ఉన్నారు ఇప్పుడు. యేసయ్యని నమ్మకుండా సాతాను వాళ్ళని చెరలో బంధించున్నాడు ఇప్పుడు. ఆ చెరలో బంధించున్న సాతాను విడుదల చేయాలంటే నువ్వు ప్రార్థన చేయాలి. నువ్వు ప్రార్థన, చాలా మంది నీకు తెలిసిన వాళ్ళు బాగా గుర్తుపెట్టుకో, నువ్వు నువ్వు మారు మనసు పొందావు, నువ్వు బాగానే ఉన్నావు. మరి నీ తోటి వ్యక్తులు, నీ తోటి విశ్వాసులు, లేదా నీ భర్త, నీ భార్య, నీ బిడ్డలు ఎంతమంది మారలేదు, వాళ్ళు చెరలో ఉన్నారు కదా, వాళ్ళ కోసం ప్రార్థన చేయాలి కదా. ఆ భారం నీకుందా? ఆలోచన చేయి. మా పాస్టర్ మా పాస్టర్ అని చెప్పి సంఘం అంతా ప్రార్థన చేస్తుంది, మా పేతురు బయటికి రావాలని ప్రార్థన చేస్తుంది. నీవు కూడా ఈ కాలనీలు ఎంత మంది ఉన్నారో చూడండి. ఒకవేళ ఉన్నారు, చర్చిలకు పోతారు, నామకార్థ క్రైస్తవులుగా ఉన్నారు, ఆత్మీయత లేని వారిగా ఉన్నారు, పరిశుద్ధత లేని వారిగా ఉన్నారు. పేరుకి మారు మనసు అనేది ధరించుకున్నారే కానీ మారు మనసు లేని స్థితిలో ఉన్నారు.
దేవుడు అంటే తెలియని స్థితిలో ఉన్నారు. అసలు దేవుని ఎలా రుచి చూడాలో ఎరగని స్థితిలో ఉన్నారు ప్రజలు అనేక మంది. మరి బాగా గుర్తుపెట్టుకోండి, అటువంటి బిడ్డలు చెరలో ఉన్నారు ఈ రోజున. వాళ్ళ కోసం నువ్వు ప్రార్థన చేయాలి. ఎంతో మంది మారలేదయ్యా, మార్పు చెందలేదయ్యా, నన్ను మార్చుకున్నావు, నేను కూడా ఒకప్పుడు అట్టే ఉన్నానయ్యా, ఇప్పుడు నన్ను పరిశుద్ధులుగా పరిశుద్ధురాలుగా చేసావు, నన్ను శ్రమలు వచ్చినా తట్టుకునే స్థితికి నన్ను తీసుకొచ్చావు. ఇప్పుడు శ్రమల వైపు చూడకుండా ఆ శ్రమలు పోయే నీ వైపే చూస్తానయ్యా నేను, నన్ను ఆ స్థితికి తీసుకొచ్చావు నువ్వు. ఆ స్థితిలో చాలా మంది లేరయ్యా, చాలా మంది అన్యాయ స్థితిలో ఉన్నారయ్యా. కానీ అట్టి బిడ్డలు చాలా మంది చెరసాల్లో ఉన్నారు. వాళ్ళని రప్పించాయ్యా, బయటికి తీసుకురయ్యా. సాతాను కబంధ హస్తాల్లో ఉన్నారయ్యా, సాతాను గుప్పిట్లో ఉన్నారయ్యా వాళ్ళు. అనేక చెడు అలవాట్లకు బానిసలైపోయినారయ్యా వాళ్ళు. వాళ్ళని బయటికి తీసుకురాయని ప్రార్థన చేయాలి నువ్వు. ఆలోచన చేయి. అత్యాసక్తితో ప్రార్థన చేసిన సంఘం, అవిశ్వాసంతో చేసినా సరే, అవిశ్వాసంతో చేసినా విశ్వాసంతో చేసినా, ఇది సరిగా చేయకపోయినా సరే దేవుడు ఏం చేశాడు పేతుర్ని? చెప్పండి, ఏం చేశాడు? బయటికి తీసుకొచ్చాడు. ఎందుకు? పేతురు దేవునికి అవసరం అంతే, దేవునికి అవసరమైన బయటికి తీసుకొచ్చాడు. ఇప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, అసలు ప్రార్థన చేయకుండా ఉంటారే వాళ్ళకంటే వీళ్ళే బెస్ట్ కదా అట్ట అనుకుంటే. అసలు ప్రార్థన చేయకుండా ఉంటుంటారు చూడు, వాళ్ళకంటే అవిశ్వాసము అలాంటి విశ్వాసం ఎట్టో చేశారు, వాళ్ళే వాళ్ళే మంచివాళ్ళు కదా, వీళ్ళే మంచివాళ్ళు కదా, ఏదో జస్ట్ ఫార్మాలిటీ చేసుకుంటా ఉంటారు, వాళ్ళే మంచివాళ్ళు. అసలు ప్రార్థన జోలికే పోకుండా ఉంటుంటారే వాళ్ళకంటే కూడా ఇలా అవిశ్వాసం చేసిన ప్రార్థనే చాలా ప్రాముఖ్యత. బాగా ఆలోచి విశ్వాసంతో చేసే ప్రార్థన. ఒక దగ్గరంట పాస్టర్ గారు ఒక పిలుపునిచ్చాడంట. ఏమనిచ్చాడంటే, వర్షం లేదయ్యా, వర్షం కోసం మనం ప్రార్థన చేద్దాం, అందరు రండి అని చెప్పి ఒక చర్చిలోకి అందరిని ఇన్వైట్ చేశాడంట. ఈరోజు రాత్రి అంతా ప్రార్థన చేద్దాం, వేకోజామున ఐదు గంటలకు వదులుతాం, ఇంకా ఐదు గంటలకి ఇంటికి పోవాలని చెప్పాడంట. సాయంకాలం ఆరు గంటలకి ఏడు గంటలకి అందరు చర్చిలోకి వచ్చారంట. అందరు చర్చిలోకి వస్తుంటే ఒక అమ్మాయి మాత్రం గొడుగెత్తుకొచ్చిందంట. ఒక అమ్మాయి గొడుగు, ఇటువంటి అమ్మాయి గొడుగెత్తు, చిన్న ఒక పెద్ద గొడుగెత్తుకొచ్చింది. అందరిలా మే గొడుగు దేనికి అని అడిగారంట. మనం ఎందుకు పోతున్నాం చర్చిలోకి? దేనికోసం పోతున్నాం? వర్షం కోసం పోతున్నాం. వర్షం రావాలని పోతున్నాం. మన వర్షం వస్తుంది కదా మనం ప్రార్థన చేస్తే, మన ఇంటికి పోయేటప్పుడు నేను తడిసిపోనా? చర్చిలో ఉండాల్సి వస్తుంది కదా, అందుకని వర్షం వస్తుంది కాబట్టి నేను గొడుగు ఇంటికి పోతానని చెప్పిందంట. కొంతమందికి ఆ మాట నవ్వు వచ్చిందంట. కొంతమంది ఆ మాట నిజమే కదా, మీకు అంత విశ్వాసం కొంతమంది అనుకున్నారంట.
పాస్టర్ గారు కూడా పాస్టర్ గారు కూడా అనుకున్నాడంట, నిజమే నిజమే విశ్వాసం అని అనుకున్నాడు పాస్టర్ గారు కూడా. అమ్మ ఎంత విశ్వాసం అనుకున్నాడు పాస్టర్ గారు కూడా. ప్రార్థన చేశారు, ప్రారంభించారంట, ప్రార్థన చేస్తారంట. ఇక్కడ ప్రార్థన, ఉపవాస ప్రార్థన అంటే అది సహజమే కదా. ప్రార్థన చేస్తాం ఒక రెండు మూడు గంటలు, టైం ఎట్లా పోద్ది టీలకి అటు పోతే. ఆ రోజుల్లో లేవులే, వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉంటారు ఆ రోజుల్లో. ఆ రోజు ఇంకా ఒక భారత ప్రార్థన ప్రార్థన చేస్తూ ఉంటారు. ప్రార్థన చేసి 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 నాలుగు ఐదు ఐదు అయిపోయిందంట. అప్పుడు బ్లెస్సింగ్ ఇచ్చి పంపించాడంట. ఎప్పుడైతే ఆ చర్చిలోంచి పోక ముందే కుమ్మ వర్షం కురిసిందంట. విశ్వాసం, విశ్వాసం బాగా ఆలోచించి విశ్వాసం అంటే ఈ విశ్వాసం మనిషికి ఎలా వస్తుంది, ఎలా వస్తుంది విశ్వాసం ఆలోచన చేయండి. అంటే నువ్వు దేవుని మీద ఆనుకొని జీవించినప్పుడు, నువ్వు దేవునికి నమ్మకంగా జీవించినప్పుడు, నువ్వు బాగా ప్రార్థన చేస్తుంటే దేవుడే నిన్ను విశ్వాసంలో స్థిరపరుస్తాడు. దేవుడు నిన్ను. ఆలోచించండి. ఎప్పుడైతే సంఘం అత్యాసక్తితో ప్రార్థన చేసిందో పేతుర్ని ఏం చేశారు? దేవుడు చెరసాల్లోంచి బయటికి తీసుకొచ్చాడు. మార్కు అని మారు పేరు గల యోహాను ఇంట్లో ఈ ప్రార్థన జరుగుతూ ఉంది. రొదే చిన్నది, రొదే పేతురు స్వరాన్ని ఆలకించేదానికి వచ్చిందంట. వీళ్ళందరూ తలుపేసుకొని ప్రార్థన చేస్తూ ఉంటే తలుపు తట్టి అంటే పేతురు వచ్చి, వీళ్ళు ఎందుకు ప్రార్థన చేశారు? పేతురు చెరసాల నుంచి బయటికి రావాలని ప్రార్థన చేశారు. మరి పేతురు వచ్చేసాడు కదా, పేతురు తలుపు తడుతున్నాడంట. చూసిందంట చిన్న రోజే చిన్నది చూసి అబ్బో పేతురు వచ్చింది చెప్పి సంతోషంతో గొంతులా వెళ్ళిపోయిందంట. పేతురు వచ్చాడు, పేతురు వచ్చాడని చెప్పిందంట. వాళ్ళు ఏమన్నారు? నువ్వు పిచ్చిదానివి, పేతురేంది రావటం ఏంది? వాళ్ళు ఎవరి కోసం చేశారు ప్రార్థన? పేతురు కోసం. ఏమని? పేతురు చెరసాల నుంచి బయటికి రావాలా, లేకపోతే చంపేస్తారు, మాకు పేతురు అవసరం. చూడండి, అంటే వీళ్ళు చేసిన ప్రార్థన ఎట్టుందో ఆలోచన చేయండి. అసలు ఎందుకు దేనికోసం ప్రార్థన చేస్తున్నారు, ఏ విధంగా ప్రార్థన చేస్తున్నారు ఆలోచన చేయి. పేతురు రావాలి, పేతురు రావాలి, పేతురు రావాలి అని ప్రార్థన చేస్తున్నారే. ఒకసారి నేను పాల్ యాంగిచ్చో గారి పుస్తకం ఒకటి చదివిన, దాంట్లో సైకిల్ కోసం ప్రార్థన చేశాడంట. ఎట్ట చేశాడంటే, నాకు పలానా సైకిల్ కావాలా, ఆ సైకిల్ ఎంత ఎత్తు ఉండాలా, ఆ సైకిల్ అట్లా సైకిల్ అయి ఉండాలా, ఆ సైకిల్ అట్లా సైకిల్ అయి ఉండాలా, ఆ సైకిల్ ఎట్లుండాలా అని ప్రార్థన చేస్తే చేస్తూ ఉంటే చేస్తూ ఉంటే వచ్చి చర్చిలోకి వచ్చి నేను సైకిల్ గర్భం ధరించానని చెప్పాడంట. నేను సైకిల్ని గర్భం ధరించాను కానీ కనలేదు, కంటానని చెప్పాడంట. చాలా మంది నవ్వుకున్నారంట. తర్వాత ఇంకోసారి టేబుల్ కోసం, సైకిల్ టేబుల్ రెండు కోసం చేశాడంట. మూడు వస్తువుల కోసం, ఏదో మూడు వస్తువుల కోసం చేశాడంట. కుర్చీ, సైకిల్, కుషన్ కుర్చీ, సైకిలు, తర్వాత టేబుల్, దేవదారు టేబుల్, దేవదారు చెక్కతో చేసే టేబుల్, మామూలు చెక్కలు కాదు, దేవదారు చెక్క, ఆ కుషన్ కుర్చీ, ఆ మూడు కోసం ప్రార్థన చేశాడంట. ప్రార్థన చేస్తే అక్కడ ఎవరో ఒకరు ఆ స్టీమర్లు ఆడుకో పోతా ఏదో పోతా దాన్ని ఎక్కేదానికి అవి మూడు మాత్రమే పట్టలేదంట.
ఆ మూడు మాత్రం పట్టలేదంట. ఆ మూడు మాత్రం పట్టకపోతే ఆ మూడు బయట పెట్టి నేరుగా ఎవరికి ఇచ్చారంటే వచ్చి పాలాంగిచ్చే సేవకుడికి ఇచ్చారంట. ఏది ఆయన కోరుకున్న అట్లాస్ సైకిల్ అది అట్టే ఉంది, కుషన్ కుర్చీ, తర్వాత దేవదారుమైనటి టేబుల్, ఆ మూడు వచ్చాయంట. నేను అది చదివి ఎప్పుడు తొంభై ఆరు తొంభై సంగతి చెప్తాను, తొంభై సంగతి చెప్తుంటా, తొంభై తొంభై ఆరు ప్రార్థన చేస్తాను. నాకు సైకిల్ కావాలా, నాకు ర్యాలీ సైకిల్ కావాలా, ర్యాలీ ర్యాలీ సైకిల్ కావాలా అని చెప్పి ప్రార్థన చేస్తూ ఉంటా. ప్రార్థన చేస్తా ప్రార్థన చేస్తా ప్రార్థన చేస్తా ఉంటే ఫిబ్రవరిలో నాకు ఒక లెటర్ వచ్చింది. ఫిబ్రవరిలో ఎక్కడి నుంచి? ఒరిస్సా నుంచి లెటర్ వచ్చింది. ఆ ఒరిస్సా లెటర్లో వచ్చి ఏమని చెప్తుందంటే, ఆ లెటర్లో, కమలాకర్ నువ్వు యేసుప్రభు నమ్ముకున్నావు నాకు తెలిసింది, నువ్వు సేవ చేస్తున్నావు నాకు తెలిసింది, నేను నీకు సైకిల్ పంపించాలనుకుంటే ప్రార్థన చేయమని చెప్పినాను. దాన్ని రాసి పెట్టింది. నేను నీకు సైకిల్ పంపించాలనుకుంటున్నాను, నువ్వు ప్రార్థన చేయి, నీకు సైకిల్ పంపిస్తా అని దాంట్లో రాసి లెటర్ పంపించాడు నాకు. అబ్బా నాకు సంతోషం ఎట్టుంది తెలుసా. ఎప్పుడు తొంభై ఐదు ఫిబ్రవరిలో సంగతి చెప్తున్నా నేను. ప్రార్థన చేస్తూ ఉంటా, ప్రార్థన చేస్తే లేట్ అయిపోయింది, మార్చి అయిపోయింది, ఏప్రిల్ ఏప్రిల్ కూడా వస్తూ ఉంది. ఏంది ప్రభువా సైకిలు, నేను చర్చిలో కూడా చెప్పేశా, అచ్చా ఉద్యోగపేట చర్చిలో కూడా చెప్పేసా, సైకిల్ సైకిల్ నాకు సైకిల్ వస్తుంది సైకిల్ వస్తుంది చెప్పేసి చెప్పేసా మొత్తం ఆ పల్లిపాటు మొత్తం చెప్పేసిన. సైకిల్ ఏమో రాలా. ఫిబ్రవరి అయిపోయింది, మార్చి అయిపోయింది, ఏప్రిల్ ఏప్రిల్లో మళ్ళా లెటర్ రాశాడు. మళ్ళా లెటర్ రాసి, కమలాకర్ నీకు పన్నెండు వందల యాభై రూపాయలు చెక్కు పంపిస్తానని చెప్పి రాశాడు. పన్నెండు వందల యాభై రూపాయలు చెక్కు పంపిస్తే ఆ పన్నెండు వందల యాభై రూపాయల చెక్కు నెల్లూరు తీసుకొస్తే ఆ సైకిల్ ఖరీదు ఎంత అంటే సేమ్ పన్నెండు వందల యాభై రూపాయల ర్యాలీ సైకిల్ ఆ రోజుల్లో. ఇట్లా ఎన్నెన్నో ఇట్లా ఎన్నెన్నో ఎన్నెన్నో. ఇంకో విషయం చెప్తా మీకు. మా బాబీ పుట్టేటప్పుడు మా పాస్టమ్మకి వారానికి ఒక ఇంజక్షన్, తొంభై ఏడు సంగతి, తొంభై ఏడు సంగతి. అప్పుడు ఆ ఇంజక్షన్ కాస్ట్ నాలుగు వందల యాభై రూపాయలు. అప్పట్లోనే తొంభై ఏడులో నాలుగు వందల యాభై రూపాయలు ఒక ఇంజక్షన్ వేయాలి అంటే వరుసగా వారం వారం వేయాలి. ఏమి లేదు, ఏముంది మామూలుగా చిన్న చిన్న సేవ చేసుకోవటం కదా, ఏం లేదు. పది గంటలకి పన్నెండు గంటలు లేదా సాయంకాలం లోపల ఇంజక్షన్ వేయాలా ఎట్టయినా. నేను మా పాస్టమ్ ఇద్దరం ప్రార్థన చేస్తున్నాం, ఆయన ప్రెగ్నెంట్ ప్రార్థన చేస్తున్నాం. ప్రభువా ఇంజక్షన్ వేయాలి, నాలుగు వందల యాభై రూపాయలు కావాలి. అప్పుడు విజయలక్ష్మి డాక్టర్ అల్లూరులో చేయాలి ప్రభువా అని ప్రార్థన చేస్తా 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 ఇద్దరం చేస్తా ఉన్నాం. నిరీక్షణకు ఆధారం లేదు, డబ్బులు లేవు, నిరీక్షణకు ఆధారం లేదు. చేస్తా చేస్తా అంటే జుమ్మన కారు వచ్చింది.
ఒక కారు వచ్చి టక్కున దిగి కమలాకారు అంటే వచ్చాడు ఒక ఆయన. నా నా నీకు పలానా బ్రదరు ఇదిగో ఐదు వందల రూపాయలు నీకు ఇచ్చి డబ్బులు ఇమ్మన్నాడు ఆయన చెప్పించాడు. ఎంత? ఐదు వందలు. అంటే ఇట్ట చెప్పుకుంటా పోతే ఎన్ని ఉన్నాయో నా జీవితాలు, ఎన్ని ఉన్నాయో నా జీవితాల్లో, నా జీవితాలు ఎన్ని ఉన్నాయో ఆలోచించు. విశ్వాసం, నువ్వు ప్రార్థన చేస్తే కొంత భక్తిగా ఉండే కొంత నీ విశ్వాసం పెరుగుతుంది అంటే దేవుడు నాకు ఇది ఇస్తాడు అంటే ఇస్తాడంటే ఇస్తాడంటే. కానీ ఇంకొక విషయం ఉంది నాకు, దేవుడు నాకు థాయిలాండ్కి రమ్మన్నాడు. అది చెప్పి నాకు ఇంచుమించు పదిహేను సంవత్సరాలు దాటిపోయింది. కానీ కొన్ని కొన్ని కారణాల వల్ల, కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల ఇది గ్యాప్ అయిపోయింది. కానీ దేవుడు మాత్రం గుర్తుపెట్టుకో ఉన్నాడు, దేవుడు ఖచ్చితంగా పంపిస్తాడు. కానీ విశ్వాసం, వెయిట్ చేస్తున్నాం. దేవుడు ఖచ్చితంగా చేస్తాడు, దేవుడు ఖచ్చితంగా చేస్తాడు. ఈ వ్యక్తులు అవిశ్వాసంతో ప్రార్థన చేసినా కానీ పేతురుని తీసుకొచ్చాడు. అన్ని విధాల విధంగా కాదు, అన్ని విధాల అవిశ్వాసం చేయమని కాదు అర్థం, నువ్వు విశ్వాసంతో ప్రార్థన చేయాలి. కనుక పేతురు ఎప్పుడైతే పోయి ఇదిగో పేతురు వచ్చాడని చెప్తే, నువ్వు పిచ్చిదానివి, పేతురు ఎంత రావటం ఏందని అడిగారు. స్థితికి తీసుకొస్తాడు దేవుడు. కనుక ఈ సాయంకాలంలో మనం ఆలోచన చేస్తే ప్రార్థన చేసింది ఈ కాలనీలో, ఈ ఊళ్ళో అనేక మంది పాపమని చెరలో ఉన్నారు. వాళ్ళ కోసం ప్రార్థన చేసే బాధ్యత మన మీద ఉంది. ప్రార్థన చేసుకుందాం, తల్ల ఉంచుదాం, కళ్ళు మూసుకుందాం.